ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, మన ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారు ఆధ్వర్యంలో సంవత్సర పరిపాలన గత సంవత్స ఈ సంవత్సరంలో మనం చేసినటువంటి పనులు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే తెలుసుకుంటూ మేము చేసిన మంచి పనుల్ని వాళ్ళకి వివరిస్తూ గడప గడపకి తిరగడం జరుగుతున్నది. ఈ గడప గడప తిరుగుతున్న ప్రయాణంలో అందరూ కూడా మాకు చంద్రబాబు గారి పరిపాలన చాలా బాగుంది, చంద్రబాబు గారు మాకు మా ఇంట్లో నలుగురు పిల్లకాయలు ఉంటే నలుగురు పిల్లకాయలు వచ్చినాయని చెప్పి ఒక తల్లి చెప్పింది, ఐదు మంది పిల్లకాయలు ఉన్న ఉంటే ఐదు మందికి వచ్చినారని చెప్పి ఒక తల్లి చెప్పింది. ఇలాగే అందరూ కూడా మేము పరిపాలన విధానం బ్రహ్మాండంగా ఉంది, మాకు ఆనాడు రోడ్ల మీద తిరిగేదానికి కనీసం రోడ్లు అతి దారుణంగా ఉన్నాయి. ఆయన వచ్చిన మూడు నెలల్లోనే మన చంద్రబాబు నాయుడు గారు మూడు నెలల్లోనే బ్రహ్మాండంగా రోడ్లు బాగా చేపించినాడు. ఈరోజు మాకు రైతు భరోసా కూడా అతి తొందరలో పడుతుందని చెప్పారని పత్రికాముఖంగా వింటా ఉన్నాము. అది ఖచ్చితంగా అతి తొందరలో జరుగుతుంది. తర్వాత ఉచిత బస్సు అని చెప్పినారు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం కూడా అది జరుగుతుంది. మనం గ్యాస్ సిలిండర్లు ఇంటికి మూడు సిలిండర్లు అని చెప్పన్నాము. ఇంటికి మూడు సిలిండర్ల తరపున ఈ రోజుకి రెండే సిలిండర్లు ఆల్రెడీ అందరికీ జమ అయినాయి. ఇంకొక సిలిండర్ కూడా తొందరలో అది కూడా లబ్ధిదారులకి అందరికీ చేకూరుతుంది. అందువల్ల మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏ కష్టం ఉన్నా నేనున్నా అని చెప్పని భరోసా ఇస్తూ ప్రతి ఊర ఆయన తిరుగుతూ పాపం సంక్రాంతి పండగ, కనుమ పండగ, భోగి పండగ రోజు మనము మామూలుగా మనం సొంత ఇళ్ళకి పోతాం. కానీ మూడు రోజులు కూడా పండగ రోజుల్లో కూడా ఉన్న ఏకైక ఎమ్మెల్యే ఉదయగిరి తాలూకాలో ఒక గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారు. అటువంటి ఎమ్మెల్యే మన ఉదయగిరిలో ఉండటం చాలా మన అదృష్టంగా భావిస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా సరే మన ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు. పోయి చెప్పుకునేదానికి ఏ సమస్యలున్నా చెప్పుకునేదానికి మంచి అవకాశం ఉన్నది. అందువల్ల ప్రజలు అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారి వెంట మన ఉదయగిరి ప్రజలు నడవాలని చెప్పని మనసు పూర్తిగా కోరుకోవడం జరుగుతున్నది.